ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు, సమీక్షిస్తూనే ఉన్నారు. ఇంకా ఆయన సచివాలయంలోనే ఉన్నారు. ఇవాళ రాత్రి అంతా కూడా సచివాలయంలోనే ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. తుఫాన్ సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు ఆయన. మోంతా తుఫాన్ పై మంత్రులు, కలెక్టర్లు, ఎస్పీలకు పలు సూచనలు చేశారు. ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం తగ్గించే విధంగా, ఎక్కువగా భారీ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. లంక గ్రామాల ప్రజల్ని రిలీఫ్ క్యాంపులకి తరలించాలని ఆదేశించారు. ఇప్పటికే చాలా మందిని తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించారు. కాల్వలు, చెరువులకి గండి పడకుండా పర్యవేక్షించాలని బాబు సూచించారు. ప్రతి గంటకి తుఫాను బులెటిన్లు ఇవ్వాలని కలెక్టర్లకు ఆదేశించారు. ఇక వర్షపు నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. విజయవాడ, ఏలూరు, భీమవరంపై ఫోకస్ చేయాలని తెలిపారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అవి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేటువంటి ప్రాంతాలు అని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంతానికి సంబంధించిన అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ప్రజలకి వాస్తవ సమాచారం అందించాలి అని సీఎం చంద్రబాబు నాయుడు సూచించారు. తప్పుడు వార్తలు, భయాందోళనకు కలిగించేటువంటి అవకాశం ఇవ్వద్దని కూడా ఆయన అధికారులకు సూచించారు. సో అందుకనే ప్రతి గంటకి కూడా తుఫాన్కి సంబంధించిన బులెటిన్లని ఇవ్వండి అని కలెక్టర్లకి సూచనలు చేశారు సీఎం చంద్రబాబు నాయుడు. ఈ రోజు రాత్రి సచివాలయంలోనే బస చేయబోతున్నారు. అక్కడే ఉంటారు. పరిస్థితిని సమీక్షించాలని ఆయన నిర్ణయించారు.